హాయ్ అండి అందరికీ. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అయితే ఈరోజు పొలంలో చిన్న పని ఉంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు వెళ్తుంటే మేము కూడా వస్తామని చెప్పేసి పిల్లలు నేను పొద్దున పొద్దున్నే మంచులో అయితే స్టార్ట్ అయిపోయాము.
ఫస్ట్ అమ్మని చైత్రాన్ని పొలం దగ్గర వదిలిపెట్టి వస్తాను అని చెప్పేసి బండి మీద నాన్న వెళ్తున్నాడు. అమ్మ చేతిలో ఒక సంచి ఉంది కదా, అది నేను తెస్తాను ఇవ్వమ్మ, కూర్చోవడానికి ఇబ్బంది ఉంటుంది అంటే మా అమ్మ వినకుండా లేదు నడుచుకుంటా వస్తున్నావు కదా, నువ్వు ఎక్కడ తెస్తావులే నేను తీసుకుని వెళ్తానులే అని చెప్పేసి ఇంకెళ్ళిపోయారు. చిద్వి నేను నడుచుకుంటా వెళ్తున్నాం. వీడి ఫోజులు ఎక్కువైపోయినాయి ఈ మధ్య, క్యాప్ సరిగా లేదంట. నువ్వు వీడియో తీసేటప్పుడు నాకు చెప్పాలి కదా, నేను సరిగ్గా పెట్టుకుంటానని చెప్పేసి మళ్ళీ సరి చేసుకుంటున్నాడు.
ఇంకా అలా చిద్వి నేను నడుచుకుంటా వెళ్తా ఉన్నాం. కొంచెం దూరం వెళ్ళేసరికి మా నాన్న ఎదురొచ్చాడు. చైత్రాని అమ్మని పొలం దగ్గర వదిలిపెట్టేసి మమ్మల్ని కూడా తీసుకెళ్ళడానికి వచ్చాడనమాట. ఇంక అట్లా బండెక్కి వెళ్తా ఉన్నాం. మంచులో అట్లా వెళ్తుంటే పొలాల మధ్యలో భలే ఉందండి. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ షేర్ చేస్తాను కదా, ఈసారి ఎందుకనో పొలాలు చూపించాలి మీకు అని చెప్పేసి అనిపించింది. అందుకని ఇక్కడి నుంచి పొలం వీడియోస్ అయితే షేర్ చేస్తాను.
అలా చూసేసి
వెళ్ళిపోమాకండి అబ్బా, మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి.